Kakinada జిల్లాలోని మరో గొడవ కూడా చోటు చేసుకుంది. తొండంగి మండలంలో కూడా టీడీపీ వైసీపీ మధ్య వాగ్వాదం జరిగింది. ఏ కొత్తపల్లి గ్రామంలో రాళ్లతో రెండు వర్గాలు దాడికి దిగాయి. దీంతో పలువురికి గాయాలయ్యే వాళ్లని ఆసుపత్రికి తరలించారు. కాకినాడ జిల్లాలో టీడీపీ వైసీపీ శ్రేణుల మధ్య పరస్పరం గొడవలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. తొండంగి మండలంలో టీడీపీ వైసీపీ మధ్య జరిగిన గొడవ కాస్త ఉద్రిక్తతకు దారితీసింది. ఏ కొత్తపల్లి గ్రామంలో రెండు వర్గాలు కూడా పరస్పరం రాళ్లతో ఒకరిపై ఒకరు దాడులకు దిగారు. దీంతో ఆ గ్రామంలో కూడా ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం కల్పించింది. పలువురికి గాయాలవ్వడంతో వాళ్ళని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. మరొక వైపు మనం చూస్తూ ఉన్నాము, కాకినాడ జిల్లాలోని టీడీపీ వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు పరస్పరం దాడులకు దిగారు. కోటనందూరు మండలం అల్లిపూడిలో కూడా తీవ్ర గందరగోళం చెలరేగింది. టీడీపీ కార్యకర్తలపై వైసీపీ శ్రేణులు కత్తులతో దాడి చేయడంతో నలుగురు టీడీపీ కార్యకర్తలు, ఇద్దరు వైసీపీ కార్యకర్తలు తీవ్రంగా గాయపడ్డారు. టీడీపీకి చెందిన బంగారయ్య అనే వ్యక్తి చికిత్స పొందుతూ హాస్పిటల్లో ఆయన ప్రాణాలు విడిచాడు. మరొక కార్యకర్త చింతకాయల శ్రీరామ్ పరిస్థితి విషమంగా ఉండడంతో ఆయన్ని కాకినాడకు తరలించారు. సో పరస్పరం రెండు ప్రాంతాల్లో, ఒకటి తుని నియోజకవర్గంలో సాధారణంగా చాలా ప్రశాంతంగా ఉండే వాతావరణం కాస్త ఒక్కసారిగా ఈ గొడవలతో చాలా ఉద్రిక్తతకు దారితీసింది. అలాగే తొండంగి మండలంలో కూడా టీడీపీ వైసీపీ మధ్య వాగ్వాదం ఉద్రిక్తతకు దారితీసింది. ఏ కొత్తపల్లి గ్రామంలో రెండు వర్గాల దాడితో గ్రామంలో ప్రస్తుతం ఉద్రిక్త సిచ్యువేషన్ కనిపిస్తోంది.